స్వామి, గురువు ఎందుకు కావాలి మనకు? గురువు అవసరం ఏంటి? ఏం మనంత మనమే చేసుకోలేమా? ఇప్పుడు గురువు ఆయనంతట ఆయనే గురువు అయ్యాడు, మనం కాలేమా అలాగా? మనం ఎందుకు ఇంకొకరిని ఆశ్రయించాలి అని అడిగారు. నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాను. ఏమిటంటే, ఒక పెద్ద షాపింగ్ మాల్ ఉంది, చాలా పెద్ద షాపింగ్ మాల్. ఆ మాల్లో అసలు దొరకనివంటూ ఏమీ లేదు. ఆ ఓనర్ని ఒక సాధువు గారు పిలిచి, అయ్యా ఈరోజు సెలవు కదా. అవునండి అన్నారు. కానీ అన్ని షాపులు ఓపెన్ చేసి పెట్టు. ఎందుకండి అన్నారు. నేను చెప్తాను. అన్నీ ఓపెన్ చేయించాడు. చేయించిన తర్వాత ఒక కుక్కని తీసుకురా, నీ దగ్గర పెంపుడు కుక్క ఉందా? ఉందండి. దాన్ని తీసుకురా అని ఆ మాల్లో వదిలాడు. వదిలితే ఆ కుక్క ఒక్కొక్క ఫ్లోర్ తిరుగుతూ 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 ఒక దగ్గరికి వెళ్ళింది. దానికి కావలసినటువంటి అక్కడెక్కడో మాంసము అవి ఇవి కొట్టి పెట్టుంటే ఒక షాపులో, దాంట్లోకి వెళ్ళిపోయి వాసన పట్టి శుభ్రంగా తినింది. ఒక గంట గంటన్నరకి కిందకు వచ్చింది. తర్వాత ఓనర్ అన్నారు, ఇదేమిటండి దీన్ని కుక్కను పంపారు, అది మొత్తం తినేసి వచ్చింది. పోనీవయా, తింటే నష్టం ఏంటి, నీ కుక్కే కదా. ఆవు ఉందా అని అడిగారు. ఆ ఉందండి అన్నారు. దాన్ని వదిలారు. అది వెళ్ళింది, ఒక్కొక్క ఫ్లోర్ తిరిగింది. తిరిగి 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 ఒక్క చోట దానికి ఆకుకూరలు, కూరగాయలు, అరటికాయలు అన్నీ వేలాడదీసింది ఒక షాపులో. అందులోకి వెళ్ళి శుభ్రంగా తినింది. ఓ 3 గంటలకి దిగొచ్చింది. ఈయన ఓనర్ అన్నారు, స్వామి ఏంటి మీరు ఏం చేస్తున్నారు? కుక్కను పంపమన్నారు, పంపాను, అది తినేసింది వచ్చింది. ఆవుని పంపమన్నారు, పంపాను, వచ్చింది. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారని. ఆ దారిలోనే ఒక వ్యక్తి పోతూ ఉంటే పిలిచారు ఈ స్వామి, ఏమిరా నీకు షాపింగ్ మాల్ తెలుసా? అమ్మో తెలుసండి, చాలా పెద్దది, అన్నీ ఉంటాయి అందులో అన్నారు. సరే నువ్వు వెళ్ళు, నీకేం కావాలో తీసుకో అని పంపారు. పంపితే ఈ ఓనర్ ఈ స్వామిని చూశాడు. వెయిట్ చేయి చూడన్నాడు. వాడు లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళి గంట అయింది రాలేదు, 2 గంటలైంది రాలేదు, 3 గంటలైంది రాలేదు, 4 గంటలైంది రాలేదు. ఇప్పుడు ఈ ఓనర్కి బెంగ పట్టుకుంది, ఇదేంటండి కుక్క గంటలో వచ్చేసింది, ఆవు 2 2 3 గంటల్లో వచ్చేసింది, వీడు మనిషి వెళ్ళాడు నీకు కావాల్సింది తెచ్చుకోరానంటే ఇంతవరకు రాలేదు, అసలు ఏం జరుగుతుందో ఏమిటో అని వీడు బెంగ పెట్టుకున్నాడు. సరే ఈ స్వామి అన్నారు, సరే మనం వెళ్ళి చూద్దాం వాడి పరిస్థితి ఎలా ఉందో అని. వీళ్ళు వెతుకుతున్నారు వెతుకుతున్నారు, చూస్తున్నారు చూస్తున్నారు, చూస్తే ఒక మూలన ఇలా జుట్టు పట్టు కూర్చున్నాడు వాడు.
ఈ సాధువు ఆ ఓనర్ ఇద్దరు వెళ్ళి, ఏమిటయ్యా ఎందుకు ఇలా కూర్చున్నావనంటే, స్వామి ఇక్కడ పిచ్చెక్కిపోతుందండి అన్నాడు. నీకేం కావాలో తీసుకోనంటే, నాకేం కావాలో నాకే అర్థం కావట్లేదండి అన్నాడు. అప్పుడు సాధువు చెప్పాడు, అందుకే కుక్కకి ఏం కావాలో తెలుసు కాబట్టి గురువు వద్దు, ఆవుకి ఏం కావాలో తెలుసు కాబట్టి గురువు వద్దు, మనిషికే అన్నీ ఉన్నా ఏం కావాలో తెలియదు, అందుకే గురువు కావాలి.